ఎవరిది షాప్ దొంగతనం చేసినావు?
ఒరే పిచ్చోడా, నన్ను హింసలు చేయకే. నువ్వు కొనుక్కుంటే పొత్తు తీసుకో, అంతేకాని ఎక్స్ట్రా మాత్రం నాకు.
నువ్వు అడుగు పెట్టంగానే అమ్ముకునేవాడు కూడా పక్కకి వెళ్ళిపోయిండు భయపడి.
నేనా? ఎవరు ఎవరు వస్తారు, రకరకాల మనుషులు వస్తారు. నువ్వు కొనుక్కుంటే కొనుక్కో, వీడియోలు ఎందుకు తీసుకుంటున్నావు నువ్వు? ఇదిగో ఇది ఫిఫ్టీన్, ఇది ట్వంటీ, ఇది ట్వంటీ.
నేను ఏంది నించున్నాయి, ఏంది నించున్నాయి, నించున్నాయి ఏందయ్యి?
నీకు రెండు కాళ్ళు ఉన్నాయి కదా, ఆడికి కూడా కాళ్ళు ఉన్నాయి నించో.
నువ్వు నించోబెట్టినావా?
నీకు నువ్వు స్టోరీ చెప్పుకో, తీసుకుంటే తీసుకో, లేకపోతే దెబ్బే.
సీతాపురంలో ఈ వ్యాపారం అన్న పెట్టుకో, బాగుపడతావు.
ఏమవుతున్నారు నువ్వు ఫస్ట్? ఏమవుతున్నావు నువ్వు ఫస్ట్ చెప్పు. సీతం నేను ఎందుకు నేను నా మొక్కజొన్న వ్యాపారం నాకు చాలు.
సీతాపురంలో ఈ వ్యాపారం అన్న పెట్టుకో
నేను మొక్కజొన్న వ్యాపారం నాకు చాలు.
అన్న. అక్కడ ఒక వ్యాపారం పెట్టుకుంటా, ప్లేస్ తీయండి అన్న కొంచెం.
వాళ్ళు వేసి ఇచ్చేదంటే ఈ స్థలమే నాది, నాది.
ఈ స్థలం నీదే?
ప్రూఫ్ చూపించమంటావు కాయింతలు?
హైదరాబాద్ పరిగెత్తేస్తారు నిన్ను.
నువ్వు నోరు మూసే. నువ్వు హైదరాబాద్ నుంచి వచ్చే కొనుక్కోడానికి వచ్చే కొనుక్కుని వీడియోలు తీసుకుని దబ్బే.
సరే కానీ అయ్యాయి మంటలే అసలు. మంట ఊదు, మంట ఊదు.
అదిగో మనసులో ఎవరన్నా కావాలంటే కాదు. నేను నువ్వు ఊదమంటే నేను ఊదను, ఇది నా షాపు, నా ఇష్టం.
నీ షాప్ నీ ఇష్టం, కొనుక్కుంటా
నువ్వు కొనుక్కుంటానికి వచ్చావా? ఊ అని ఊదమంటావా?
కొనుక్కుంటా ఊదు, కాల్చి ఒకటి.
నీకు కావాలంటే కాలింది ఉన్నది, ఇంటి దగ్గర వెళ్ళి బుడకేసుకుంటానంటే ప్లెయిన్ ఉన్నది.
అన్న రేట్ అడిగి ఎంతనో,
వాళ్ళు ఎందుకు అడుగుతారు? నాదే షాప్ ఇది.
రేట్ ఎంత
ఇది ట్వంటీ, ఇది ఫిఫ్టీ.
అన్న? ఎంత అన్నా?
వాళ్ళు ఎందుకు అడుగుతారు? మీరు నో వాయిస్, పెదాలు కదపండి, పెదాలు కదపండి, మాట్లాడుకో.
ముప్పై రూపాయలు కదా. అదో ముప్పై ముప్పై అంట.
నాది షాపు, వాళ్ళు ఎందుకు అడుగుతున్నారు?
నీకు రేట్ నీకు రేటు తెలీదు, ఏం తెలియకుండా నువ్వు వ్యాపారం చేస్తున్నా అక్కడ.
వాళ్ళు ఏమండి, మీరు ఏమైనా కొనుక్కుంటారా? ఇదండి ఫిఫ్టీన్ అంటే పదిహేను రూపాయలు, ఇది పది రూపాయలు. చెప్పండి ఏది కావాలి చెప్పండి, ఏది కావాలి?
ఆమె అంతా ఆమె కాల్చకుండా ఇచ్చిద్ది.
మీరు వచ్చేసి బేరాలు చేసేయటం ఒకటి కొనుక్కుంటాం లేదు తాత. ఎందుకు బాబాయ్ గారు, సారీ సారీ బాబాయ్ గారు, తాత ఆయన కోపం.
వ్యాపారం వ్యాపారం చేసుకునేదాన్ని మంచిగా చెయ్యి.
నేను బాబాయ్ గారు అన్నాను నేను.
వ్యాపారం చేసుకున్నా మంచిగా చేయాలి. ఇదే వ్యాపారం.
అంతే కదా. ప్రతి వాళ్ళు చూస్తా, వ్యాపారం అంటే చూస్తాకే కొంటాకండి.
వ్యాపారం వ్యాపారం చేయడానికి రాదు నీకు.
నేనేమన్నాను నాయన, కొనుక్కో.
ఏం మనిషి అమ్మా నువ్వు, వ్యాపారం చేయడం రాదు ఏం రాదు.
ఏదన్నా ఏదన్నా కొనాలి. ప్రతి వాడు చూస్తాం, వెళ్తాం, వెళ్ళండి అంటున్నాం. వెళ్ళకపోతే ఇక్కడ కూర్చుంటాం.
మేమేం అనలేదు.
నీ షాప్ దగ్గర కూర్చుంటారా ఏంది? ఆమె ఏదో ఒక్కతే సీతాపురంలో ఒక్కతే వ్యాపారం చేసినట్టు.
నాయన మీకు దండం పెట్టుకుని ఆయన పదహారు ముందే ఊపెడుతున్నాడు ఇలాగా. ఇద్దరు ఉన్నాడు,
ఏంది నువ్వు ఒక్కదానే ఉన్నావు ఏంది వ్యాపారం చేయడానికి?
నేను ఒక్కదాన్ని ఉన్నాను. ఇది నా ఇష్టం, నా స్థలం.
నువ్వు ఎంత కొన్నావు ఇవన్నీ?
ఇవన్నీ వన్ ఫిఫ్టీ కొన్నాను,
వన్ ఫిఫ్టీకి కొన్నావు. వన్ ఫిఫ్టీకి కొని నువ్వు డబల్ త్రిబుల్ రేట్లకు అమ్ముతావా?
నా ఇష్టం అది. నేను కష్టపడుతున్నా. రెండమ్మ రెండు బాబు రెండు బాబు అంటున్నారు. కొనుక్కుంటారా పొత్తు? నో. కొనుక్కుంటారా పొత్తు? నో. మీరు ఎందుకు నుంచున్నారు?
ఎవరి దగ్గర ఎవరి దగ్గరైనా కొంటారు కానీ నీ దగ్గర అస్సలు కొనరు.
కొనుక్కుంటారా? మానే ఇప్పుడు అన్ని ఎన్ని ఎందుకు అయిపోయినాయి ఇవన్నీ కూడా.
ఈ ఈ గొడుగేంది నీకు నీడకా?
గొడుగు వర్షం వస్తే తడవకుండా
సర్లే పోయి. ఓ my God
వేడి వేడిగా ఉన్నది. ఓకే,
దా ఇంకా జాలే కానీ యాక్షన్ చేసింది. నీకు అలాంటి షాప్ కూడా ఇస్తారా మళ్ళీ ప్లేస్?
నాకు అలాంటిది తెలిసి పెట్టుకుంటే బిర్యానీ పెట్టుకుంటాను నేను,
బిర్యానీ పెట్టుకుంటావా? ఎప్పుడు పెట్టుకుంటావు? అక్కడ ప్లేస్ ఉంది, పెట్టుకో బిర్యానీ పెట్టుకో.
పెట్టుకుంటా. చాలు. కళ్ళ దగ్గరికి వెళ్దాం, కళ్ళ కళ్ళ.